కూడా ఎలాంటి అన్యాయాలు కానీ అక్రమాలు కానీ జరిగే పరిస్థితి ఉండదు. వారు ఇంకా ఏమాత్రం అధికారంలోకి రాకనే, అధికారంలోకి వచ్చే కల్లా వచ్చే పరిస్థితే లేదు. కానీ ఇంకా అధికారంలోకి వస్తాం మేమనే ఉద్దేశంతో వాళ్ళే వాళ్ళు కొన్ని కొన్ని దాడులు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. వారే కాల్చుకొని వారే దాడులు చేసి మరి మా వారి పైన కంప్లైంట్ ఇవ్వడం. ఇవాళ ముదిగుబ్బ మండలంలో కూడా మా కన్వీనర్ దేవేంద్ర రెడ్డి మీద కూడా హత్యాయత్నం చేసే ప్రయత్నించాడు ఎక్స్ఎమ్మెల్యే. అదేవిధంగా చాలా చోట్ల కూడా బెదిరింపులు, 23 తర్వాత చంపుతాం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. దానిపైన ఈరోజు ఎస్పీ గారికి, డిఐజీ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ధర్మవరం నియోజకవర్గంలో ఎక్కడా కూడా రౌడీ అనేవారు లేరు. ప్రశాంతంగా ఉండాలని చెప్పి మేము చేసాం, ప్రశాంతంగా ఉంచాం. కానీ ఎన్నికల రోజు ఎక్కడ నుంచి వచ్చారు ఈ రౌడీలు, పాత రౌడీలంతా కూడా విపరీతంగా వచ్చారు ధర్మవరం పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ. అయినప్పటికీ మా కార్యకర్తలు శాంతియుతంగానే అడ్డుకొని ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగాయి. ధర్మవరం నియోజకవర్గంలో 40 నుంచి 50 వేల ఓట్లతో ఈరోజు గెలుస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 125 నుంచి 150 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటున్నాం. మరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతున్నారు. దీన్ని చూసి ఓర్వలేక వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. అది కూడా కేంద్రంలో, ఎందుకంటే మన రాష్ట్రానికి పూర్తిగా ఈసీ ఎలక్షన్ అన్యాయం చేసింది. ఇక్కడ అడిషనల్ డీజీలు మార్చడం కానీ లేదా సిఎస్లు మార్చడం కానీ, దీనిపైన మిగతా రాష్ట్రాలకు అన్యాయం కాకూడదనే ఉద్దేశంతోనే మా గౌరవ ముఖ్యమంత్రి గారు దేశవ్యాప్తంగా బీసీని కట్టడి చేసే కోసం ఢిల్లీకి వెళ్లారు. దాంతోపాటే దేశవ్యాప్తంగా దాదాపు 50 నియోజకవర్గాల్లో 1,00,000 నుంచి 3 లక్షల మంది తెలుగు వారు ఉన్నారు. ఈ 50 నియోజకవర్గాలు కూడా ఈ నెల రోజులు మా ముఖ్యమంత్రి గారు అన్ని చోట్ల తిరిగి తప్పకుండా వారందరికీ కూడా మోడీకి వ్యతిరేకంగా ఓట్లు వేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ధర్మవరం నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతతే మా ధ్యేయం. ఎట్టి పరిస్థితుల్లోనే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పి ఎస్పీ గారికి, డిఐజీ గారికి విన్నవించుకుంటాం. చేసేది వాళ్ళు, కానీ మా పైన అభాండాలు వేస్తూ చెప్తున్నారు. ఈ రోజు కూడా మధ్యాహ్నం మునుగుప్పకెళ్ళి దాదాపు 20-30 వెహికల్లో మా కన్యా దేవేందర్ రెడ్డిని చంపుతా అని చెప్పి గన్ను తీసి కూడా ఈరోజు బెదిరించడం జరిగింది. దానిపైన కూడా అక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది మా మండల కన్వీనర్ గారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు చేసేది పూర్తిగా వైసీపీ వాళ్ళు తప్ప తెలుగుదేశం పార్టీ వారు ఎప్పుడు కూడా శాంతియుతంగా ఉండాలని ధ్యేయం. కాబట్టి ఆయన హయాంలో గత 5 సంవత్సరాల్లో దాదాపు 30 హత్యలు చేశాడు. పచ్చి బాలింతాన్ని కూడా చూడకుండా కామిరెడ్డిపల్లి పద్మావతి, వాళ్ళ అన్న ఆంజనేయులు, వాళ్ళ నాన్న నరసింహులు కూడా చంపాడు. అదేవిధంగా ఆయన హయాంలో విపరీతంగా దొంగ నోట్ల రాజకీయం చేసి దొంగ నోట్లు విపరీతం విచ్చలవిడిగా చలామణి చేశారు.
నవీన్ పైకెత్తు.
అటువంటి పరిస్థితి 5 సంవత్సరాలు లేదు. అదేవిధంగా ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటన కూడా లేకుండా 5 సంవత్సరాలు చేశాం. ఎన్నికల్లో మేము వస్తాం మేము వస్తామని వాళ్ళు వచ్చేదేం లేదు. వాళ్ళ నాయకుడు జైలుకి పోల్సిందే, మళ్ళీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాల్సింది తప్ప ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. 100కి 100% ఖచ్చితంగా ధర్మవరం నియోజకవర్గం ప్రశాంతంగా పెడతాం. ఎవరైతే వాళ్ళే కాల్చుకొని వాళ్ళే ఇన్సూరెన్స్ కోసం వాళ్ళే రకరకాలుగా చేస్తున్నారో అవన్నీ కూడా ఎస్పీ గారి దృష్టికి, డిఐజీ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. తప్పకుండా దీని మీద ఎవరైతే చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది.
రైట్.
Subscribe us and press the bell icon for more interesting updates.